Vaishnavidevi all vlogs Bujjamma friends. ఇగో చూడు ఇటు ఇట్లా నీకు కనబడుతుంది, మంచిగా కనబడాలి.
కట్ చేసేది కనపడాలా, నువ్వు కూడా కనపడాలి.
నేను కనబడకుంటే ఏం కాదు, కట్ చేసేది కనబడాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది కాలర్ బ్లౌజు నేను వేసుకున్న లాంటిది. నన్ను చూడండి, చూస్తే తెలుస్తుంది. ఇగో లూజు ఫ్రెండ్స్, ఇగో లూజు, ఇగో ఇట్లా అని ఇట్లా లూజ్ చూసుకోవాలి.
అయ్యి
తర్వాత ఇగో కప్పు పొడవు, కప్పు పొడవు దీనికి భుజం మీద ఏడున్నర పెట్టాలి, ఎనిమిది అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇగో సెవెన్ థర్టీ, ఏడున్నర. ఇగో సంక లూజు, ఇగో కుట్టుకిది. ఇగో ఓకే, ఇది ఈజీయే ఫ్రెండ్స్, చూడండి నేర్చుకోండి, కొత్తగా నేర్చుకోవాల్సిన వాళ్ళు. ఇప్పుడు చేతులు తీసుకోవాలి ఫ్రెండ్స్.
కొంచెం చేతులు పొడిగే పెట్టు.
ఫ్రెండ్స్ చేతులు ఫ్రెండ్స్ చేతి కింది లూజు, ఇక చేతి పొడవు పొడవు ఎక్కువ పెడుతున్నా ఫ్రెండ్స్. ఎక్కువ పెట్టినప్పుడు ఇది ఎక్కువ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంతే. లొట్ట ఇది, ఇగో ఇది కరెక్ట్ కొలత అష్కే. ఇగో ఇది చూడండి ఫ్రెండ్స్, మంచిగా నేను మంచిగా కనబడుతుంది అమ్మడు, మళ్ళీ కనబడకుంటే ఫెయిల్ అవుతుంది.
క్రాస్ రావాలి ఫ్రెండ్స్. క్రాస్ అంటే ఇట్లా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇట్లానే ఫ్రెండ్స్ ఇట్లా వేసుకోండి. ఇట్లా సంక దీనికి ఇట్లా ఫ్రెండ్స్, ఇట్లా అని ఇట్లా. ఇది కాదు ఫ్రెండ్స్, ఇది ఇట్లా. ఓకేనా? ఇక గల్ల కొలుసుకోండి, ముందు గల్ల ఎంత ఉందో. ఇలా ఏడు ఇంచులు ఉంది ఫ్రెండ్స్. ఆరే పెట్టాలి దీనికి, బాగా ఎక్కువ అవుతుంది దీనికి. ఇక ముందు ఇట్లా ఫ్రెండ్స్, ఈమె చూసి బ్లౌజు ఎంత ఉందో చూసి ఇది ఒక ఇంచున్నర అన్న ఎక్కువ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని ఇట్లా వేసుకోవాలి. ఇక్కడ గల్ల. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇది లో సంక తీసుకోవాలి ఫ్రెండ్స్, ముందు ముందు భాగం కదా. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా అతికేయాలి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇగో దీన్ని ఇగో దీన్ని ఇక్కడ నుండి చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా అని ఇట్లా అని ఇక్కడ కుట్టు, ఇక్కడ కష్క పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇంతే ఫ్రెండ్స్, ఈజీయే. నా కటింగ్ చాలా ఈజీ ఉంటుంది. ఇగో ఇది ముందు దాటు, ఇది మధ్యది, ఇది సైడ్ది. కొంచెం అతుకులు పడతాయి ఫ్రెండ్స్. ఇది ఇంతే. ఇక బ్లౌజ్ పై పొర కట్ చేయడం, అది లైనింగ్.
మనోడు ఏడుతున్నాడు. స్నానం చేపిస్తున్నట్టున్నా.
ఇక కొంచెం లూజ్ ఎక్కువ తీసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకనగా
చే
ఏమన్నా చిన్నగా ఉన్నా అతికేయచ్చు. ఎప్పుడైనా బ్లౌజు చీరల బ్లౌజులు చేతులు ఫస్ట్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చేతులు వెళ్తేనే అన్నీ వెళ్ళినట్టు. ఫ్రెండ్స్ ఈ గీతలు ఇట్లున్నాయి కదా ఫ్రెండ్స్, పొడవేసుకుందాం బ్లౌజు. ఇట్లా బాగుంటుంది కటింగ్. మీరు కూడా క్లాత్ అడ్డం అనుకోవద్దు ఫ్రెండ్స్, గీతలు చూడాలి. చూడండి ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది గల్ల, ఇగో ఇది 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 గల్ల, ఇగో ఇది గల్ల, ఇది గల్ల. ఇదేమో భుజం మీద అతికేసుడు ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ లైనింగ్. ఇది సంక, ఇది సంక మీకు అర్థమైతే చెప్తున్నా రాస్తున్నా. ఇది గల్ల, ఇది సంక, ఇది భుజం మీద అతికేసుకోవడం ఫ్రెండ్స్. ఇక్కడ వీపు మీద కాలర్ రావాలంటే ఇంతే ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు క్రాస్ పట్టీలు తీయాలి ఫ్రెండ్స్. మరి మా పక్కకు అమ్ముతారట రెండు లక్షలు కొంటారా మీరు? ఇల్లు కట్టి అమ్మచ్చుగా మంచిగా, ఇల్లు లాభం వస్తుంది ఆడబండలు.
ఏడా ఏమో మరి పైసలు లేవు లేవు. చిల్లర చిల్లరగా పనులు ఒప్పుకొని చేసుకుంటున్నాను.
Bye friends.